అక్షిత ఫ్రెండ్ అడుగుతుంది వైష్ణవిని, ఇప్పుడు మీరు ఆ అమ్మాయికి ఒక కర్చీఫ్లో మత్తు మందు వేసి ఆ అమ్మాయి ముక్కు దగ్గర పెట్టి మత్తు కలిగేలా చేసి ఇక అలా వేరే రూమ్కి షిఫ్ట్ చేస్తారు కదా పడిపోయాక అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ అంటూ ఉంటే అప్పుడు వైష్ణవి అంటుంది, మీరు ఇంకా పాతకాలం టెక్నిక్సే ఫాలో అవుతున్నారు, నేను దీనికి కొత్త రకం టెక్నిక్ ఒకటి కనిపెట్టాలే కానీ ఆ రకంగా ప్లాన్ చేశాను, అది చేద్దాం పదండి అని చెప్పి అక్షిత వైష్ణవి అక్షిత ఫ్రెండ్ పక్కకు వెళ్ళి మాస్క్లు వేసుకొని ఇక ఒక బాటిల్లో ఇక మత్తు మందు ఆ పొగ అంతా ఫిల్ చేసుకొని క్యాప్ పెట్టేసి ఈ బాటిల్కి తీసుకొస్తారనమాట. ఇక ఇటు పక్క అప్పుడే రాముకి ఫోన్ వస్తుందనమాట. రాము ఏమో అక్కడే పల్లవి దగ్గర ఉంటాడు కదా, ఆ అమ్మ నాన్నకి ఎలా ఉంది అని మాట్లాడుకుంటూ ఫోన్ మాట్లాడుతూ రాము పక్కకి వెళ్ళిపోతాడు. పల్లవి ఒక్కతే ఉంది, ఇదే రైట్ టైం అని చెప్పి ఇక వైష్ణవి తన చేతిలో ఉన్న బాటిల్కి క్యాప్ తీసి వీళ్ళేమో మాస్కులు పెట్టుకుంటారు కదా ఆ బాటిల్ని అలా తోస్తుందనమాట. ఇక బాటిల్ దొర్లుకుంటూ దొర్లుకుంటూ పల్లవి ఉన్న దగ్గరికి దాదాపుగా అక్కడికి రీచ్ అవుతుందనమాట. ఇక అక్కడ ఒక చైర్ ఉంటుంది, ఆ చైర్ కిందకి వెళ్ళి ఆగుతుంది. అందులో నుంచి బాటిల్లో నుంచి పొగ బయటకు వస్తూ ఉంటుంది. ఏంటి నాకు చాలా మత్తుగా ఉంది, నీరసంగా ఉంది అని చెప్పి సడన్గా అదంతా పీల్చేసేసి పల్లవి ఉన్నట్టుండగా కళ్ళు తిరిగి పడిపోతుంది. మరోపక్క గుండమ్మేమో కార్ దగ్గరికి వెళ్తుందనమాట. కొంచెం పల్లవికి ఎనర్జీ డ్రింక్ లాగా ఉంటుందని చెప్పి కూల్ డ్రింక్ తీసుకురావడానికి కార్లో ఆల్రెడీ పెట్టుకుంది, అది తీసుకురావడానికని వెళ్తుంది. ఆ బాటిల్ తీసుకొని పల్లవి దగ్గరికి వస్తున్నట్టుగా చూపిస్తూ ఉంటారు. ఇక ఈలోపు పడిపోయింది కదా, గబగబా రూమ్లోకి అక్షిత ఫ్రెండ్ అక్షిత పల్లవి సారీ వైష్ణవి వస్తారనమాట. రూమ్లోకి రాగానే ఇక పల్లవి ఆల్రెడీ పడిపోయి ఉంటుంది కదా, మనం అనుకున్న పని అయిపోయింది, పల్లవికి అయితే మత్తు వచ్చేసింది కాబట్టి త్వరగా బేబీ కానివ్వండి, ఇద్దరు పట్టుకొని ఏదో రూమ్లో ఈ పల్లవిని పడేయండి అని చెప్పి అంటూ ఉంటుంది వైష్ణవి. అలాగే మామ అని చెప్పి ఇక అక్షిత అక్షిత ఫ్రెండ్ పల్లవిని పట్టుకొని ఒక రూమ్లోకి తీసుకెళ్ళి బెంచ్ మీద పడుకోపడుతూ ఉంటారు. ఇక వైష్ణవి ఏమో ఆ రూమ్లో బాటిల్ ఆధారాలు ఏమీ ఉండకూడదని చెప్పేసి ఏదైతే బాటిల్లో పొగ అదంతా పెట్టారో దానికి మళ్ళీ క్యాప్ పెట్టేసి ఆ బాటిల్ అక్కడి నుంచి తీసేస్తుందన్నమాట. ఇక బాటిల్ పల్లవి ఉన్న రూమ్లోకి తీసుకొచ్చి పెడుతుంది. ఇక డోర్ క్లోజ్ చేస్తుంది అనమాట. ఇక ఇటేమో అక్షిత వాళ్ళు పల్లవిని బెంచ్ మీద పడుకోబెడతారు. ఇక సూపర్, మనం అనుకుంది సాధించాము, ఇక ఈ పల్లవి ఇప్పట్లో అయితే లేవదు, ఇక సెకండ్ రౌండ్ కంప్లీట్ అయ్యాక నువ్వు విన్ అయ్యాక ఇక అది లేస్తే ఏంటి లేకపోతే ఏంటి మనకేంటి, పదండి బేబీ మళ్ళీ ఇక్కడ ఎక్కువసేపు ఉంటే మనకే ప్రమాదం, పద మళ్ళీ అక్కడ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది అని చెప్పి ఇక వీళ్ళు డోర్ క్లోజ్ చేసేసి బయట నుంచి గడపెట్టేసేసి ఇక బాటిల్ కూడా అక్కడే ఉంటుంది, అంటే ఏదైతే మత్తు తీసుకొస్తారో ఆ బాటిల్ కూడా అక్కడే పెట్టేసేసి వీళ్ళు ఆ రూమ్ నుంచి బయట నుంచి గడపెట్టేసేసి బయటకు వెళ్ళిపోతారు. మరోపక్క సెకండ్ రౌండ్ స్టార్ట్ అవుతుందన్నమాట. ఇక సెకండ్ రౌండ్ స్టార్ట్ అవబోతుంది అన్నప్పుడు ఇక జ్యోతిరాజ్ అనౌన్స్ చేస్తుంది, సెకండ్ రౌండ్లో చిన్న ట్విస్ట్ అని చెప్పాను కదా, అయితే ఇప్పుడు డ్యాన్స్ చేసిన వాళ్ళ పేరెంట్స్లో ఫాదర్ కానీ మదర్ కానీ ఆ వాళ్ళతోని డ్యాన్స్ చేయాలి అని చెప్పి ఇదే ట్విస్ట్ అని చెప్తారనమాట. ఇక వచ్చిన వాళ్ళు ఫస్ట్ పార్టిసిపెంట్ ఎవరో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు వాళ్ళ మదర్తోని. మరోపక్క గుండమ్మ చేరుకుంటుందన్నమాట పల్లవి రూమ్కి. ఏంటి పల్లవి రూమ్లో లేదు అని చెప్పి పల్లవి పల్లవి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక రాముని పిలుస్తుందన్నమాట గుండమ్మ.
రాము పల్లవి ఉండాలి కదా అనగానే, నేను ఫోన్ మాట్లాడుకుంటూ బయటకు వెళ్ళానంటీ, నాకు తెలియదు పల్లవి ఎక్కడుందో, ఇక్కడే ఉండాలి అని చెప్పి తను కూడా అంటూ ఉంటాడు. అప్పుడే గీత కూడా టాబ్లెట్స్ కోసం బయటకు వెళ్తుంది కదా, గీత వస్తుంది. పల్లవి ఏది పెద్దమ్మ, టాబ్లెట్స్ తీసుకొచ్చాను తన కోసం అని చెప్పి అనగానే, పల్లవి కనిపించట్లేదు, నేను కూడా కూల్ డ్రింక్ తీసుకొద్దామని కార్ దగ్గరికి వెళ్ళాను, వచ్చేసరికి పల్లవి రూమ్లో లేదు, ఎటు వెళ్ళిపోయి ఉందో ఏంటో అని చెప్పి సరే పదండి వెతుకుదాము అని చెప్పి తలా ఒక చోట వెతుకుతూ ఉంటారు. ఇక గుండమ్మేమో వాళ్ళని వీళ్ళని అడుగుతూ ఉంటుంది, మా అమ్మాయి పల్లవి కనిపించట్లేదు చూసారా అని చెప్పి అందరినీ స్టూడెంట్స్ని వాళ్ళని వీళ్ళని అడుగుతూ ఉంటుంది. ఇక గీత కూడా ఒక దగ్గర అడుగుతూ ఉంటుంది. ఇక రాము కూడా అడుగుతూ ఉంటాడు ఎక్కడుంది పల్లవి అని చెప్పి అందరినీ అడుగుతూ ఉంటారు. ఇక వీళ్ళు వెతుకుతూ ఉంటారు కదా, దూరం నుంచి అంతా గమనిస్తూ ఉంటారు అక్షిత వైష్ణవి. ఇక వాళ్ళిద్దరు నవ్వుకుంటూ ఉంటారు. వీళ్ళు ఎంత వెతికినా ఆ రూమ్లో ఉన్న పల్లవి అక్కడుందని వీళ్ళకి తెలీదు. సెకండ్ రౌండ్ అయిపోతుంది, పదమం ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది, మనం కూడా వెళ్ళి చూద్దాము అని చెప్పి ఇక వైష్ణవి అక్షిత అక్షిత ఫ్రెండ్ ఇక ఆ పక్కనే చరణ్ కూడా కూర్చుంటాడు. అందరు వరుసగా కూర్చుంటారు. సెకండ్ రౌండ్ స్టార్ట్ అవుతుంది. ఇక అలాగా ఒక్కొక్కరిగా పేర్లు అనౌన్స్ అవుతూ ఉంటాయన్నమాట. ఇటు పక్కేమో గుండమ్మ వెతుకుతూనే ఉంటుంది, పల్లవి మాత్రం కనిపించనే కనిపించదు. ఇక కొంతసేపు వెతికాక రాముని అడుగుతుందన్నమాట గీత, పల్లవి కనిపించిందా నీకు అనగానే లేదు గీత అని చెప్పి రాము కూడా అంటాడు. పెద్దమ్మ కనిపించట్లేదు ఇప్పుడు ఏం చేద్దాము అని చెప్పి గీత రాము ఇక గుండమ్మ ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. మరోపక్క ఇక డ్యాన్స్ చేయాల్సిన టైము అక్షిత పేరు వస్తుందన్నమాట. ఇక అక్షిత మీ మదర్తో వచ్చి డ్యాన్స్ చేయాలి అని అనౌన్స్ చేస్తారు. అయ్యో నేనా అని చెప్పి అంటూ ఉంటుంది వైష్ణవి. రా మామ్ ఏం కాదు అని చెప్పి ఇక అక్షిత వైష్ణవిని డ్యాన్స్ స్టేజ్ మీదకి తీసుకెళ్ళి ఇక ఇద్దరు ఒక రేంజ్లో డ్యాన్స్ వేస్తారనమాట. ఇక వాళ్ళ డ్యాన్స్ కూడా కంప్లీట్ అయిపోయాక నెక్స్ట్ వచ్చే కాన్స కంటెస్టెంట్ పల్లవి అని చెప్పి అనౌన్స్ చేస్తారు. ఇక పల్లవి పల్లవి అని ఎంతసేపు పిలుస్తున్నా కూడా ఎవరూ రారు. ఇక అప్పుడు జ్యోతిరాజ్ మైక్ తీసుకొని ఇలా చెప్తుంది, మీరు టైంకి రాకపోతే నెక్స్ట్ కంటెస్టెంట్కి లేట్ అయిపోతుంది, ఆలస్యం అయిపోతుంది, కాబట్టి ఎంతసేపు మేము ఎదురు చూడలేం, కాబట్టి మీరు రౌండ్ నుంచి డిస్క్వాలిఫై అయిపోయినట్టే అన్నట్టుగా చెప్తూ ఉంటుంది, త్వరగా రాకపోతే అన్నట్టుగా. ఇక గుండమ్మ మైక్లో ఆ మాట విని గబగబా వచ్చి మాస్టర్ మాస్టర్ ప్లీజ్ ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది, ఇంకొక కంటెస్టెంట్ ఉన్నారు కదా వాళ్ళని చేయమనండి, ఈలోపు చివరి కంటెస్టెంట్గా పల్లవి చేస్తుంది, ప్లీజ్ మా ప్రాబ్లమ్ని అర్థం చేసుకోండి అని చెప్పి అంటూ ఉంటుంది. చాలా రిక్వెస్ట్ చేస్తుంది అనమాట గుండమ్మ. సరే అయితే లాస్ట్ కంటెస్టెంట్గా పల్లవిని తీసుకుంటాము, ఈలోపు మీరు త్వరగా రండి అని చెప్పి ఇక జ్యోతిరాజు ఇక వాళ్ళ హస్బెండ్ చెప్పడంతో సరే thank you master అని చెప్పి మళ్ళీ గుండమ్మ వెతుకుతూ ఉంటుంది. మరోపక్క అక్షిత అంటుంది వైష్ణవితోని, మమ్మీ పల్లవి లాస్ట్ కంటెస్టెంట్ అంట అనగానే అప్పుడు వైష్ణవి అది లాస్ట్ కంటెస్టెంట్ కాదు లాస్ట్ కంటెస్టెంట్ అని చెప్పి నవ్వుకుంటూ ఉంటారు. మరోపక్క పాపం ఈ గుండమ్మ ఒకతే వెతుకుతుంది పల్లవి ఎక్కడికి వెళ్ళినట్టు అని చెప్పి ఇక టెన్షన్ పడుతూ ఉంటాడు చరణ్ కూడా. ఈలోపు గుండమ్మ వచ్చి అడుగుతుందనమాట ఇటు వైష్ణవి వాళ్ళని, నీకు పల్లవి ఏమైనా కనిపించిందా అని చెప్పి అనగానే వాళ్ళని వీళ్ళని వెతుక్కుంటూ ఎక్కడున్నారు ఉన్నారా లేదా అని చెప్పి పనికి మాల వాళ్ళ గురించి ఆలోచించి ఆలోచించేంత టైం నా దగ్గర లేదు, నాకైతే తెలీదు, అయినా నీతో పాటే కదా తీసుకొచ్చావా పల్లవిని, ఎక్కడుందో నీకు తెలియకుండా ఉంటుందా, నాకేం తెలుసు అని చెప్పి వెళ్ళి వెతుక్కోపో, తెచ్చుకున్నావుగా నీతో పాటు అని చెప్పి అంటుందన్నమాట వైష్ణవి. ఇక గుండమ్మ ఏం చేయలేక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత చరణ్ కూడా నేను కూడా కొంచెం హెల్ప్ చేద్దాము, పల్లవి ఎక్కడుందో చూస్తాను అని చెప్పి లేచి నించుంటాడు. అప్పుడు అంటుంది అక్షిత, ఏంటి చరణ్ ఇప్పుడు పల్లవి ఎక్కడుందో వెళ్ళి వెతుకుతావా, తను వచ్చి విన్ అవ్వాలని కోరుకుంటున్నావా, నేను ఓడాలని కోరుకుంటున్నావా అని చెప్పి అక్షిత అంటూ ఉంటే ఇక అప్పుడు వెంటనే పక్కనే వైష్ణవి లేచి, బాబు చరణ్, ఆ పల్లవి నొప్పితో చేయలేక వెళ్ళిపోయిందో లేదంటే సెకండ్ రౌండ్లో పార్టిసిపేట్ చేసినా గెలవలేను అని భయంతో వెళ్ళిపోయిందో మనకు తెలియదు కదా, నీకెందుకు బాబు కూర్చో అని చెప్పి అనగానే ఇక ప చరణ్ కూడా ఏమీ చేయలేక కూర్చుండిపోతాడు. మరోపక్క గుండమ్మ వెతుకుతూ ఉంటుందిగా పల్లవి కోసం. ఇక ఒక ప్లేస్లో విరిగిపోయిన గాజు ముక్కలు కనిపిస్తాయి. ఇక గాజు ముక్కలు కనిపించడంతో ఇవి పల్లవి వేసుకునే గాజు గాజే కదా, ఆ గాజు ముక్కలు ఇక్కడ విరిగిపడ్డాయి అంటే పల్లవి ఇక్కడే ఎక్కడ ఉంటుంది అని చెప్పి ఇక ఎక్కడున్నది అని చెప్పి వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్తూ ఉంటుంది. ఇటు పక్క డ్యాన్స్ చేస్తూ ఉంటారు కదా స్టేజ్ మీద, ఆఖరికి పల్లవి పేరు వస్తుందన్నమాట. లాస్ట్ కంటెస్టెంట్ పల్లవి అని చెప్పి అనగానే అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు పల్లవి వస్తుందేమో అని చెప్పి. ఎంతకీ పల్లవి రానే రాదు. ఇక ఇటు పక్క గుండమ్మ అయ్యో పల్లవి పేరు పిలిచేసారే ఇంకా పల్లవి కనిపించలేదు అని చెప్పి వెతుక్కుంటూ వెళ్తూ ఒక రూమ్ కనిపిస్తుంది చివరికి. ఏంటి ఈ డోర్ దగ్గర ఎవరైనా ఉన్నారా అని చెప్పి బయట గడదీసి లోపలికి వెళ్ళి చూడగానే అక్కడ బెంచ్ మీద పల్లవి పడుకుని ఉంటుంది. పల్లవి ఇక్కడుందేంటి అని చెప్పి పల్లవి లేమ్మా లే లే అని చెప్పి ఇక చెంపల మీద కొట్టి మరీ లేపుతూ ఉంటుంది. పల్లవి ఏమో స్పృహ కోల్పోయి ఉంటుంది కదా. మరోపక్క మైక్లో జ్యోతిరాజ్ అనౌన్స్ చేస్తుంది, పల్లవి ఇంకా లాస్ట్ టెన్ సెకండ్స్ మాత్రమే, ఈలోపు కనుక నువ్వు రాలేదంటే ఆటోమేటిక్గా రౌండ్ నుంచి డిస్క్వాలిఫై అయిపోయినట్టే, ఇంతకన్నా మేము ఎక్కువ టైం ఇవ్వలేము, ఇక అది కూడా కరెక్ట్ కాదు అన్నట్టుగా చెప్తూ ఉంటారు మైక్లో. మరోపక్క గుండమ్మ ఇక పల్లవిని కొట్టి కొట్టి మరీ పల్లవి లే మా లే అని చెప్పి మొత్తానికి లేపి కూర్చోపెడుతుంది. ఇక రా లాస్ట్ సెకండ్ రౌండ్ స్టార్ట్ అయిపోయింది, ఇప్పుడు నీ పేరు పెంచారు రా అని చెప్పి గబగబా పల్లవిని స్టేజ్ దగ్గరికి తీసుకొస్తూ ఉంటుందన్నమాట గుండమ్మ. ఇక మాస్టర్ ఇదిగోండి పల్లవి వచ్చింది అని చెప్పి మొత్తానికి స్టేజ్ దగ్గరికి తీసుకొస్తుందన్నమాట గుండమ్మ. ఇక అలా రాగానే ఇటు అక్షిత అటు వైష్ణవి బా అని చెప్పి తల పట్టుకొని కూర్చుంటారు. ఏంటి ఈ పల్లవి అసలు ఇంత అదృష్టం ఏంటి దీనికి, అసలు ఎన్ని ప్రయత్నాలు చేస్తాము ఇలా ఏంటి టైంకి వచ్చేసింది అని చెప్పి తల పట్టుకొని కూర్చుంటారు ఇటు వైష్ణవి అలాగే అటు అక్షిత. ఇటైతే చరణ్ అయితే హ్యాపీ ఫీల్ అవుతాడనమాట, అమ్మయ్య పల్లవి వచ్చింది అన్నట్టుగా. మొత్తానికి మరి పల్లవి అయితే డాన్స్ చేయబోతుంది. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరి కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి thanks for watching.